Hello everyone, welcome to my channel. ఈరోజు స్పెషల్గా చికెన్ లవర్స్ కోసం గోంగూర చికెన్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. వైట్ రైస్లోకైనా చపాతీలకైనా అండ్ బిర్యానీ కాంబినేషన్లోకైనా టేస్ట్ భలే ఉంటుందన్నమాట. సో మంచి గ్రేవీ వచ్చే విధంగా చూపించబోతున్నాను, డెఫినెట్గా ట్రై చేయండి. ముందుగా గోంగూర చికెన్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. వన్ కేజీ చికెన్ తీసుకున్నానండి నేను. నీట్గా త్రీ ఫోర్ టైమ్స్ ఉప్పు నిమ్మకాయ వేసుకుని క్లీన్ చేసుకుంటే కర్రీ నీసు వాసన రాకుండా చాలా చాలా బాగుంటుంది. ఇలా మీడియం సైజు ముక్క తీసుకోవాలి ఈ గోంగూర చికెన్లో. అలాగే ఒక టూ త్రీ టైమ్స్ ఇసుక లేకుండా చక్కగా గోంగూరని కూడా వాష్ చేసుకోవాలి. నెక్స్ట్ అదేవిధంగా ఫ్రెష్ గోంగూర తీసుకుంటే గోంగూర చికెన్ అద్భుతంగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ రెండు పచ్చిమిర్చి ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. రెండు మీడియం సైజ్ టమోటాలు, ఒక బిర్యానీ ఆకు, కొంచెం చెక్క, నాలుగు లవంగాలు, రెండు ఇలాచి, అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక వన్ స్పూన్ అనమాట, ఒక మీడియం సైజు ఆనియన్, కొంచెం ధనియాల పొడి, అలాగే స్పైసీ కోసం మనం ఎంత కారం వేసుకుంటే అంత తీసుకోవాలి, అలాగే పసుపు, నెక్స్ట్ రుచికి తగ్గట్టుగా ఉప్పు అండ్ ఆయిల్. ఇవండి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని గోంగూరని చాలా మెత్తగా మగ్గించుకోవాలి. ఈ విధంగా వేసుకోవాలి. ఎలాంటి వాటర్ అనేది వేసుకోకూడదు. ఈ గోంగూరలోనే వాటర్ ఉంటుంది కనుక చక్కగా మెత్తగా అయితే ఉడికిపోతుంది. చూడండి, వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్. ఇలాగా మొత్తం కలుపుకోవాలండి. కొంచెం సేపు మూత పెట్టుకుని మగ్గించుకున్నట్లయితే ఈ విధంగా వాటర్ అయితే చూడండి గోంగూరలో నుంచి ఇంక్రీజ్ అయ్యాయి. ఈ వాటర్ మొత్తం కూడా ఈ విధంగా అయితే స్మాష్ అయిపోవాలి. గెంటితోనే కొంచెం మెత్తగా మెదిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. మరొక స్టవ్ మీద ఇలా పెద్దగా గిన్నె పెట్టుకొని ఇందులోకి four five tablespoon oil తీసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక బిర్యానీ స్పైసెస్ వేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ కూడా వేసుకొని కొంచెం ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఈ విధంగా ఈ సైజులో కట్ చేసిన టమోటాలని కూడా వేసుకోవాలి. మరీ పొడవుగా కాకుండా మరీ చిన్నగా కాకుండా ఈ విధంగా కట్ చేసుకుంటే ఈ గోంగూర చికెన్లో టమోటాలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా మొత్తం కూడా కలుపుకొని టమోటా చాలా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు టమోటాలు చాలా సాఫ్ట్గా అయ్యాయండి. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకున్న వెంటనే పచ్చివాసన పోయేంత వరకు కూడా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో కాదు, అలాగని హై ఫ్లేమ్లో కాదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా కూడా ఫస్ట్ నుంచి చేయాలండి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఈ విధంగా వన్ కేజీ చికెన్ తీసుకున్నానని చెప్పాను కదా, ఇలా వేసుకొని మొత్తం ఒక్కసారి అంతా కూడా కలుపుకోవాలి. ఇలా ఒక్కసారి మొత్తాన్ని కలుపుకొని చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా అంతా కూడా ఒకసారి కలిపేసుకున్నాను నేను. ఒక ఫైవ్ టైమ్స్ ఇలాగా మొత్తం కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనకు టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పుని వేసుకోవాలండి. నేను టూ టేబుల్ స్పూన్ ఉప్పుని వేసుకున్నాను. కావాలంటే లాస్ట్లో మనం టేస్ట్ చూసుకొని యాడ్ చేసుకోవచ్చండి. టూ టేబుల్ స్పూన్ వేసుకొని ఒక్కసారి మరొకసారి ఈ విధంగా అంతా కూడా కలుపుకోవాలి. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది వైట్ రైస్లోకి అండ్ బిర్యానీలోకి. తప్పకుండా ట్రై చేయాల్సిన కర్రీ అన్నమాట. ఇలాగా మూత పెట్టుకుని మగ్గించుకోవాలండి. చూడండి, చికెన్లో నుంచి కొంచెం వాటర్ అయితే ఇంక్రీజ్ అయ్యాయి అన్నమాట. ఇలా ఈ వాటర్తోనే చికెన్ ఆల్మోస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకుని ఒకసారి ఇలాగా మిక్స్ చేసేసుకోవాలి అంతా కూడా. చూడండి ఎలా కుక్ అవుతుందో. ఇప్పుడు ఇందులోకి మనకి స్పైసీకి తగ్గట్టుగా కారాన్ని వేసుకోవాలండి. టూ టేబుల్ స్పూన్ కారం వేసుకొని చక్కగా మరొక్కసారి ఈ విధంగా కలుపుకోవాలి. చూస్తున్నారా ఎంత కలర్ఫుల్గా అయితే చికెన్ కర్రీ రెడీ అయిపోతుందో. ఈ విధంగా అంతా వేసుకొని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకొని ఇంకోసారి మిక్స్ చేసేసుకోవాలి అంతా కూడా. ఆల్మోస్ట్ చికెన్ కర్రీ లానే ఉంటుంది. గోంగూర యాడ్ చేసుకుంటే మరింత టేస్ట్ అనేది పెరుగుతుందనమాట ఈ చికెన్లో. సో ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ఇంటిల్లి పాది చాలా ఇష్టపడి తింటారు. ఇప్పుడు మనం ముందుగా ఉడికించినటువంటి గోంగూరని వేసుకోవాలండి. చూడండి చక్కగా అయితే కర్రీ దగ్గర పడిపోతుంది. ఇలా వేసుకొని చక్కగా మొత్తం గోంగూర అంతా ముక్కకు పట్టే విధంగా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ కలుపుకోవాలి. ఇదంతా కూడా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇలా వేసేసుకోవాలి. చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కదండి, అంత బాగుంటుంది టేస్ట్ కూడా. ఈ విధంగా మొత్తాన్ని కలుపుకున్నాను. సో ఇప్పుడు ఇందులోకి మనం చికెన్ కొంచెం ఉడకాలి కదా, ఒక టీ గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నానండి. ఎక్కువ కూడా వేసుకోలేదు. ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకుని మరొకసారి ఇలా అంతా తిప్పు వేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకొని మూత పెట్టుకొని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడికించినట్లయితే గోంగూర చికెన్ చాలా పర్ఫెక్ట్గా అయితే మనకి ప్రిపేర్ అయిపోతుంది. చాలా గ్రేవీగా కూడా వస్తుంది. సో ట్రై చేసేయండి. మరి చూడండి, ఆయిల్ అనేది పైకి తేలిపోయింది. ఆల్మోస్ట్ ఆయిల్ పైకి వచ్చినట్లయితే చికెన్ కర్రీ చక్కగా ఉడికిపోయిందనమాట. చికెన్ ముక్క కూడా ఉడికిందో లేదో కూడా నేను మీకు చూపించబోతాను, చూడండి. ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు టేస్ట్ చూసుకుని మనకి టేస్ట్ ఉప్పు సరిపోకపోతే ఈ టైంలోనే మనం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నాకైతే కరెక్ట్గా సరిపోయిందనమాట. ముక్క ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందామండి. చాలా పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయింది. చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి. సో డెఫినెట్గా ట్రై చేయండి చికెన్ గోంగూర. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.